అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం దేవీపురంలో ఈరోజు మహా మాఘి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ముప్పై ఒక్క ఏళ్ల క్రితం మహాకుంభాభిషేకం ఇక్కడ జరిగిందని, మరలా అదే రోజున ఈ ఉత్సవాలు జరుపుతున్నామని నిర్వాహకులు తెలిపారు. దేవీపురంలో జరుగుతున్న ఈ ఉత్సవాల కార్యక్రమంలో దేశ విదేశ భక్తులతో పాటు వివిధ జిల్లాల నుండి అధిక సంఖ్యలో అమ్మవారి భక్తులు పాల్గొని ఘనంగా పూజలు నిర్వహించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు చేశామని దేవీపురం ట్రస్ట్ సభ్యులు రమ ప్రభాకర్లు తెలిపారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. దేవీపురం ఈరోజు మహామాఘి ఉత్సవం చాలా పండుగ రోజు దేవీపురంలో. ఎందుకంటే ముప్పై ఒక్క సంవత్సరాల క్రితము ఇక్కడ దేవీపురంలో ఇదే రోజున మాఘ పౌర్ణమి రోజు అమ్మవారికి శ్రీ సహస్రాక్షి రాజరాజేశ్వరి అమ్మవారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఖడ్గమాల పరివార దేవతలందరికీ కూడా ఒకేసారి మహాకుంభాభిషేకం జరిగింది. ఆ రోజునైతే అందరికీ కూడా అందరి ముందర కూర్చుని శ్రీ శ్రీచక్ర నవావరణ పూజ చేశారు. అలాగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఖడ్గమాల దేవత దగ్గర కూడా అందరూ కూడా కూర్చుని ఏకకాలంలో కూడా ఇక్కడ షోడశోపచార పూజ చేయాలని చెప్పి సంకల్పంతో ప్రతి సంవత్సరం ఈ రకంగా చేస్తున్నాము. అయితే ఈరోజు ఎంతోమంది అనుకోకుండా వివిధ ప్రాంతాల నుంచి రావడం జరిగింది. కొంతమంది హైదరాబాదు, ఢిల్లీ, తర్వాత ఒరిస్సా నుంచి కొంతమంది వస్తే కొంతమంది పై దేశాల నుంచి కూడా వచ్చారు. యూకే, ఆస్ట్రియా, ఆస్ట్రేలియా, జపాన్ ఇలాంటి దేశాల నుంచి కూడా చాలామంది వచ్చారు వచ్చారు ఇక్కడ వాళ్ళందరూ కూడా స్వహస్తాలతో ఒక్కొక్క ఖడ్గమాల దేవతకి షోడశోపచారాలతోటి పూజ చేసుకోవడం జరిగింది. చక్కగా లలితా సహస్రనామము, ఖడ్గమాల స్తోత్రము, గురునామావళి చదువుతూ అందరూ కూడా చక్కగా ఇక్కడ వాళ్ళ చేతులతోటి అమ్మవారికి పూజలు చేసుకున్నారు. తిరిగి ప్రసాదాలు అందరూ కూడా స్వీకరించారు. అమ్మవారికి సమర్పించుకున్న జాకెట్ గుడ్డ, ఆ తర్వాత లడ్డూ ప్రసాదము, కుంకుమ ఇవన్నీ కూడా ప్రసాదం కింద ఇంటికి తీసుకెళ్తున్నారు అందరూ కూడా. ఈ పూజ అంతా చేసుకుని బయటికి వెళ్ళిన వాళ్ళందరి మొహాలు చూస్తే అందరి మొహాల నిండా పరిపూర్ణమైన ఆనందం కనిపిస్తుంది. ఎందుకంటే చాలా వివరంగా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ రకంగా చాలా సంతోషంగా హాయిగా ఈ పూజ చేసుకోవడం జరిగింది. అందరూ కూడా లలితా సహస్రనామం పఠిస్తూ చక్కగా హాయిగా పూజ జరగ జరిగింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు అందరూ కూడా గురూజీ శ్రీ అన్నపూర్ణాంబ సహిత శ్రీ అమృతానందనాథ సరస్వతుల వారు మాకు నేర్పించారు. ఎందుకు ఏమంటే అందరూ కూడా వారి స్వహస్తాలతోటి అమ్మవారికి పూజ చేసే అర్హత ఉంది. వాళ్ళకి మంత్రం రాకపోతే పర్వాలేదు, మనం మంత్రం చదువుదాము, కానీ అందరూ కూడా వాళ్ళ స్వహస్తాలతోటి వాళ్ళు పూజ చెయ్యాలి అని చెప్పేసి నేర్పించడం జరిగింది. సో అదేవిధంగా ఎవరు వచ్చినా సరే, ఎక్కడి నుంచి వచ్చినా సరే, పామరైనా చదువుకున్న వారైనా ఎవరైనా సరే అమ్మవారికి పూజ చేసుకునే అవకాశము, అర్హత ఖచ్చితంగా ఉందని చెప్పేసి అమ్మ అందరిది, అమ్మ అందరికీ అని చెప్పేసి ఈ నానుడు మాకు చిన్నప్పటి నుంచి అలవాటు చేశారు. కాబట్టి ప్రతి దేవీపురంలో జరుగుతున్న ప్రతి క్రతువుకి కూడా ఇదే రకమైన ఇదే రకంగా అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ వారి స్వహస్తాలతోటి వాళ్ళు పూజలు, అభిషేకాలు, హోమాలు కూడా చేసేటట్టు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజు ఉదయాన్నే ఇక్కడ లలితా త్రిశతి గణపతి రుద్ర సహిత లలితా త్రిశతి హోమం జరిగింది. ఆ తర్వాత పదకొండున్నర నుంచి కూడా ప్రతి ఖడ్గమాల దేవతల దగ్గర కనీసం ముగ్గురు లేదా నలుగురు మంది కూర్చుని అమ్మవారికి చాలా హృదయానికి ఆనందంగా వాళ్ళందరూ కూడా కూర్చుని పూజ చేసుకోవడం జరిగింది. ఇటువంటి ఆనందము, ఇటువంటి అర్హత అందరికీ కూడా రావాలని చెప్పేసి అందరూ కూడా దేవిపురం కనీసం ఒక్కసారైనా రండి, అమ్మవారి దర్శనం చేసుకోండి, అమ్మవారికి కుంకుమ పూజలు చేసుకోండి, ఏదో విధంగా అమ్మవారిని సేవించుకోండి. ఏది రాకపోయినా కళ్ళు మూసుకుని అమ్మ నీ దయ నా పైన ఉంచు తల్లి అని చెప్పేసి కోరుకోండి. అమ్మ అమ్మ కాదా, అందరికీ అమ్మే ఆవిడ. కాబట్టి మనం ఏది కోరుకున్నా, మనం ఎలా కోరుకున్నా అమ్మ మనకి కావాల్సినవన్నీ కూడా అమ్మ సమకూరుస్తుంది. కాబట్టి ఆ నమ్మకంతో, ఆ భక్తితోటి ఎల్లప్పుడూ కూడా మనం ఉంటే కనుక అమ్మవారి పాదాల దగ్గర మనం చోటు కోరుకోవడమే మన పని. మిగతావంతా అన్ని కూడా అమ్మ చూసుకుంటుంది. అందరం కూడా సుభిక్షంగా ఉండాలి, పిల్లా పాపలతో హాయిగా మంచిగా ఉండాలని చెప్పేసి కోరుతూ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.